హాయ్ హలో, ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? ఈరోజు నేను మీకు ఆకాకరకాయ వెల్లుల్లి రెసిపీ చూపిస్తున్నానండి. చాలా సింపుల్ ఇంగ్రీడియంట్స్తో చాలా టేస్ట్గా ఉంటుంది. ముందుగా మనం వెల్లుల్లిపాయలు, ధనియాలు, ఇంకా రెండు స్పూన్లు కారం, కొద్దిగా ఉప్పు మిక్సీ వేసుకొని పొడి రెడీ చేసి పెట్టుకోవాలి. తర్వాత మనం ఒక బాండీలో నూనె వేసుకొని అది వేడెక్కాక ఆకాకరకాయలు వేసి మనం వేయించుకోవడం. నాకు ఇక్కడ ఫ్రోజన్ ఉన్నాయి, మీకు ఫ్రెష్వి దొరికితే కూడా వేసుకోవచ్చు. నూనె వేడెక్కాక ఇవన్నీ వేసుకొని బాగా వేయించుకోవాలండి. ఉప్పు ఇంకా ఏమి వేయకూడదు, ఇలానే వేయించుకోవాలి. చాలా త్వరగానే వేగిపోతాయి, ఓకేనా? ఇవన్నీ బాగా వేగాక మనం కరివేపాకు వేసుకోవాలి. నేను కరివేపాకు వేస్తున్నాను. యాక్చువల్గా ఇది మా ఫ్రెండ్ రెసిపీ, తను కరివేపాకు వేయలేదు, కానీ నాకు కరివేపాకు చాలా ఇష్టం, అందుకని నేను కరివేపాకు వేసాను. ఇవన్నీ కలిపి బాగా వేయించుకున్నాక మనం ముద్దగా చేసి పెట్టుకున్నాం కదండి వెల్లుల్లి కారం, అది వేసుకోవాలి. ఉప్పు కొంచెం తగ్గుతుంది, మనం పైనుంచి ఉప్పు వేసుకోవచ్చు. అంతేనండి, కరకరలాడేటువంటి ఆ కాకరకాయ వెల్లుల్లి వేపుడు రెడీ. మీరు కూడా ఈ రెసిపీ ట్రై చేయండి, సూపర్ అంటే సూపర్ టేస్టీగా ఉంటుంది. మీకు ఈ వీడియో నచ్చితే కనుక షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. వేడి వేడి అన్నంలోకి ఆ కాకరకాయ ఫ్రై రెడీ. మీరు కూడా ఈ రెసిపీ ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో కామెంట్ చేయండి, ఓకేనా? Thank you for watching. Bye.